కరీంనగర్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి గత నెల రోజులుగా ఓపీ పేషెంట్ల తాకిడి పెరిగింది. ప్రతిరోజు 1000 నుండి 1400 దాకా పేషెంట్స్ అవుట్ పేషెంట్స్ గా నమోదు చేసుకుంటున్నారు. వచ్చిన వారిలో చాలా మందికి విష జ్వరాలు ఉండగా మిగతా వారు వివిధ రకాల సమస్యలతో వైద్యుల దగ్గరికి వస్తున్నారు. డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి విష జ్వరాలు పీడిస్తున్న ఇలాంటి వేళ కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల కొరత వేధిస్తోంది. అవుట్ పేషెంట్లుగా వస్తున్న వారికి వైద్యులు రాసిస్తున్న మందుల్లో సగం మాత్రమే ఆసుపత్రి ఫార్మసీలో దొరుకుతున్నాయి. మిగతావి బయట తీసుకోవాలని సిబ్బంది చెబుతూ ఉండడంతో పేద వర్గాలకు ఇబ్బందిగా మారింది.
ఎప్పుడు లేనే లేవు గోళీల, బయట కొనుక్కోమంటారు. ఇక మరి బయట ఏందో ఈ గవర్నమెంట్ ఏందో అన్ని ఇస్తాను, అన్ని ఉన్నాయి అంటారు. మరి ఏమి ఇస్తారు? అందరు సగం బయట కొనుక్కోడు, అంత బయట బయట అంటారు.
ఇప్పుడు వారం 10 రోజులు ఇట్లా ఇక్కడనే లోకలే వస్తున్నాం పోతున్నాం వస్తున్నాం పోతున్నాం మాట్లాడుతున్నాం చూస్తున్నాం. ఆ టెస్టులు ఈ టెస్టులు అంటారు, అన్ని మంచిగానే ఉన్నాయి అంటారు. చూసుకుంటున్నా కానీ నా మాత్రంగానే సమాధానం చెప్తాను వెళ్ళకూడదు.
జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ముఖ్యంగా azithromycin 500, vitamin C, diclofenac, ascorbic acid, పాంట్రో, అలాగే టెస్మిస్టాల్, నిఫిడైన్ లాంటి 15 రకాల మందులు ఆసుపత్రిలో అందుబాటులో లేవని ఆసుపత్రి వర్గాల ద్వారా తెలుస్తోంది. శరీరంలో నొప్పులు, గ్యాస్ట్రిక్ అసిడిటీ లాంటి సమస్యలకు మందులు కొరతగా ఉండగా కొన్ని రకాల యాంటీబయాటిక్స్ కూడా సరిపోవడం లేదు అంటున్నారు ఇక్కడికి వచ్చే రోగులు. దీంతో ప్రైవేటు మందుల దుకాణాల్లో వీటిని కొనుగోలు చేయాల్సి వస్తుందని, డబ్బులు లేక ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో మందులు లేకపోవడంతో ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు పేషెంట్స్. అయితే ఆసుపత్రికి వచ్చే రోగుల సంఖ్య ఒక్కసారిగా పెరగడంతో ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయని, కొన్ని రకాల మందులు మాత్రమే అందుబాటులో లేవు అంటున్నారు వైద్యులు. అందుబాటులో ఉన్న మందులనే పేషెంట్లకి రిఫర్ చేయాలని డాక్టర్లకి సూచించామంటున్నారు అధికారులు.
వాళ్ళందరికీ కూడా ఫీవర్ కేసెస్ 67 కేసెస్ అడ్మిట్ అయ్యాయి నిన్న. ఈ అన్ని కేసెస్కి కూడా మనము మ్యాక్సిమము సరిపడా విధంగానే మందులు అవైలబుల్గా పెట్టాము. 1 or 2 medicine మన సిడిఎస్లో అవైలబుల్ లేకున్నా కూడా పర్చేస్ చేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇదివరకుతో పోలిస్తే మనకి ఇదివరకు 800 వరకు ఉండేది మ్యాక్సిమం. ఈ 2-3 వీక్స్ నుంచి మాత్రం 1400 నియర్లీ 1500 వరకు కూడా ఓపీ పెరుగుతూ ఉంది. వాటికి అనుగుణంగానే కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. తెచ్చే వరకు కూడా ఆగమని చెప్తాము మనము. దాంతోపాటు మనకి డైలీ డైలీ ఎంత ఖర్చు అవుతుంది మెడిసిన్స్, అంటే ఎన్ని మందులు అవసరం పడుతుందని కూడా మనం దాన్ని క్యాలిక్యులేట్ చేసి పంపిస్తూ ఉంటాము. దాని ప్రకారం మనకి మెడిసిన్ సిడిఎస్ నుంచి వస్తూ ఉంటుంది. ఈ వచ్చే క్రమంలో కూడా ఒక 1 అవర్ 2 అవర్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది ఒక్కొక్కసారి. అట్లాంటి సమయంలో వాళ్ళు తొందరపడి వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంది.